రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ప్రతి శనివారం జరిగే ప్రకార సేవ ఈ రోజు ఆలయ అధికారులు వేద పండితులు అర్చకులు నడుమ మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా నిర్వహించారు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారిని అమ్మవారిని ఆలయము చుట్టూ ముమ్మారు ఊరేగించి జై సత్యదేవ ఓం సత్యదేవ శ్రీ సత్యదేవ అనే నామాలు జపించుకుంటూ సత్యదేవుని ప్రకార సేవలో భక్తులు తన్మయం చెందే విధంగా ఆలయ అధికారులు ఏర్పాట్లు నిర్వహించారు రావయ్యనవరమయ్య ఈ జన్మలో మాకు వయ్య రావయ్య రావయ్య రత్నగిరి వ రావయ్య వైరి ముడి భూష Oh, mm.